భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుల్లో ఇంకొకరు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా తనివి తీరదు, ఎంత మాట్లాడినా అతిశయోక్తి కాదు అని అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదని నేనంటాను. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఓ నటుడిగా మాత్రమే కాదు, గొప్ప మానవతా విలువలు కలిగిన వ్యక్తిగా ప్రతి ఒక్కరికి ఎంతో ఆదర్శప్రాయంగా నిలిచారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన ఏ విషయమైనా నెట్టింట్లో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ చిరంజీవి గారు కూడా ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే ఆయన సోషల్ మీడియా ద్వారా అభిమానులందరికీ బాగా యాక్టివ్గా కనిపిస్తూ ప్రతి విషయాన్ని అందరితో పంచుకుంటూ ఉన్నారు ఓ అన్నయ్యగా. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి వ్యక్తిగత జీవితంతో కూడుకున్న ఎన్నో రకరకాల విషయాలు మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా ఆయన స్వయంగా చెప్పుకొస్తూ మనం వింటూ మనల్ని ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపించాయి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం మన మెగాస్టార్ చిరంజీవి గారి వ్యక్తిగత జీవితంతో కూడుకున్నది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన కుటుంబంలో, అందులోనూ మెగాస్టార్ చిరంజీవి గారి వారసులుగా ఇండస్ట్రీలో రాణిస్తున్న వారిలో మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి తర్వాత చిరంజీవి గారి పెద్ద కూతురు అయిన సుష్మితా కొణిదెల గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సుష్మితా కొణిదెల భర్త ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అంటే ఓ విధంగా ఈ రోజు ఈ వీడియోలో మెగాస్టార్ చిరంజీవి గారి పెద్దల్లుడి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు పరిశీలించేద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే చిరంజీవి గారి పెద్ద కూతురు సుష్మితా కొణిదెల. సుష్మితా కొణిదెల గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఓ ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ చేసి ఫ్యాషన్ డిజైనర్ గా రాణించడం మాత్రమే కాదు, ఫ్యాషన్ డిజైనర్ గా మొదట సినిమా రంగంలోకి అడుగుపెట్టి కాస్ట్యూమ్ డిజైనర్ గా మెగాస్టార్ చిరంజీవి గారు మరియు ఆమె తమ్ముడు గ్లోబల్ స్టార్ అయిన రామ్ చరణ్ గారు నటించిన ఎన్నో సినిమాలకి కాస్ట్యూమ్స్ డిజైన్ చేస్తూ కాస్ట్యూమ్ డిజైనర్ గా రాణించింది. అంతేకాదు, సొంతంగా ప్రొడ్యూసర్ గా మారి ఎన్నో సినిమాలని కూడా నిర్మిస్తూ సక్సెస్ఫుల్ నిర్మాతగా కూడా రాణిస్తున్న వైనం. అలాంటి సుష్మిత కొణిదెల గారి పెళ్లి రెండు వేల ఆరవ సంవత్సరంలో ఎంతో గ్రాండ్ గా అంగరంగ వైభవంగా హైదరాబాద్ లోనే జరిగింది. ఇక ఈవిడది పెద్దలు కుదిర్చిన వివాహం. ఇక సుష్మిత కొణిదెల పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త పేరు ఎల్వి విష్ణుప్రసాద్. అలా పెళ్లి చేసుకున్న సుష్మితా కొణిదెలకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అయితే సోషల్ మీడియాలో ఎక్కువగా తనకు సంబంధించిన విషయాలు మనందరికీ బాగా తెలిసినప్పటికీ ఆవిడని పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మాత్రం పెద్దగా ఎవరికి తెలియదనే చెప్పాలి. మరి అది గనక ఒకసారి గమనించినట్లయితే వీళ్ళ ముందు తరం వాళ్ళందరూ రాయలసీమకు చెందిన వాళ్ళు.
ఇక రాయలసీమ నుంచి చెన్నైలో సెటిల్ అవ్వడం జరిగింది. సుష్మిత కొణిదెల మామ పేరు లాకిశెట్టి రామప్రసాద్. వీళ్ళు దాదాపుగా నలభై ఏళ్లకు పైగా మ్యానుఫ్యాక్చరింగ్ లోను, మెటల్ ఇండస్ట్రీస్ లోను, అంతేకాకుండా మైనింగ్ ఇండస్ట్రీస్ లోను సొంతంగా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు. వీళ్ళ కుటుంబం అంతా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక సుష్మిత కొణిదెల భర్త గురించి కనుక మాట్లాడినట్లయితే అమెరికాలో మాస్టర్స్ ని కంప్లీట్ చేసి ఇండియాకి వచ్చిన తర్వాత తండ్రి స్టార్ట్ చేసిన వ్యాపారాలని చేపట్టి సొంతంగా కొన్ని బిజినెస్లని స్టార్ట్ చేసుకుని ప్రస్తుతానికి ఇండస్ట్రియలిస్ట్ గా హైదరాబాద్ లోను, చెన్నైలోను, ఇతర దేశాల్లోనూ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఎల్వి విష్ణుప్రసాద్ వ్యాపారాలను కనుక గమనించినట్లయితే వీళ్ళకి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు తొమ్మిదికి పైగా కంపెనీస్ ఉన్నాయి. వీటన్నిటికీ మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు సుష్మిత కొణిదెల భర్త. ఇక ఆ కంపెనీల వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే
G Tech Stone Private Limited, Pencilar Footwear Private Limited, L V R Dongin Stone Private Limited, Perfect Stone Limited, G Tech Hospitality, Gold Box Entertainments Private
Limited ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ లోను, మైనింగ్ ఇండస్ట్రీస్ లోను, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో రాణిస్తున్న వాళ్ళు. అలా దాదాపుగా కొన్ని వందల వేల కోట్ల ఆస్తికి అధిపతి ఎవరో కాదు, స్వయానా సుష్మిత కొణిదెల భర్త. అలా సుష్మిత కొణిదెల పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త కూడా ప్రముఖ వ్యాపారవేత్త. ఇంకా చెప్పుకోవాలి అంటే సుష్మిత కొణిదెలలోని ఇంట్రెస్ట్ ని బాగా గమనించి ఓ ఫ్యాషన్ డిజైనర్ గా రాణిస్తున్న ఆమెని బాగా ఎంకరేజ్ చేస్తూ ఇండస్ట్రీలోకి ప్రొడ్యూసర్ గా రాణిస్తూ ఉంటే దానికి తగ్గట్టుగానే గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ అంటూ ఓ ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసి భార్యకి సపోర్ట్ చేస్తూ ఎన్నో సినిమాలకి ఇప్పుడు ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. అలా మన సుష్మిత కొణిదెల భర్త కూడా సినిమా ఇండస్ట్రీలో గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ అన్న ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇలా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఎన్నో సినిమాలకి నిర్మాతగాను, మరోపక్క సుష్మిత కొణిదెల కాస్ట్యూమ్ డిజైనర్ గా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమాలకు, అంతేకాకుండా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన సినిమాలకి కూడా కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేస్తుంది. ఇక రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవి గారు నటించబోతున్న నూట యాభై ఏడవ సినిమాకి కూడా ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తుంది ఎవరో కాదు, స్వయాన మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడు మరియు కూతురే. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మెగా ఫ్యామిలీ వారసురాలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాదు, కొన్ని వందల కోట్ల ఆస్తికి అధిపతి అయిన బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుని బాగా సెటిల్ అయిపోయింది మన సుష్మిత కొణిదెల గారు. అలా మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారి పెద్దల్లుడి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఇలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.